విష్ణుం శశివర్ధనం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం.
ఓం భూర్భువస్తవ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్.
నమస్తోభ్యం వరదే కామరూపిణి విద్యారంగం కరిష్యామి సిద్ధి భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం mahabubabad మహేశ్వరి భవన్ మార్వాడి సత్రంలో ఉన్నాం. ఇక్కడ మే పది పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఐదు నుంచి పదిహేను సంవత్సరాల లోపు చిన్నారులకు అంటే బాలబాలికలకు వేసవి సెలవుల్లో భాగంగా ఆధ్యాత్మిక చింతన, అలాగే ఆటలు, యోగా, ఇలాగ దేశభక్తి, ఇంకా హిందూ ధర్మంకు సంబంధించిన విషయాలపై సంపూర్ణమైన అవగాహన, అలాగే ప్రత్యేకంగా పిల్లల్లో ఉన్న ప్రజ్ఞ అంటే ప్రతిభా పాటవాల్ని వెలికి తీసే కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా ఆడుతూ పాడుతూ చాలా చక్కగా నిజంగా గురువులు సాయికృష్ణ గారు, వెంకటేశ్వర్లు గారు చాలా చక్కగా బోధిస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా పిల్లల్లో ఒక ప్రత్యేకమైన ఉత్సాహం, వేసవిలో చాలా చక్కటి ఆనందంతో కూడిన ఈ శిక్షణ శిబిరం ఇక్కడ కొనసాగుతుంది. ఈ Lalitha News ఈరోజు ఆ శిక్షణ శిబిరం దగ్గర ఉంది. ఇప్పుడు మనం మార్వాడి యువమంచ్ బాధ్యులు పూనం చంద్ మాల్పాని గారితో ఉన్నాం. ఇప్పుడు వారిని ఈ శిక్షణా శిబిరం గురించి అడిగి తెలుసుకుందాం. చెప్పండి పూనం గారు, నమస్కారం. ఈ ఈ శిక్షణా శిబిరంలో ఏ ఏ అంశాలు పిల్లలకు నేర్పిస్తారు? ముఖ్యంగా ఇలాంటి శిక్షణా శిబిరం నిర్వహించాలనే ఆలోచన మీకు ఎట్లొచ్చింది?
ముఖ్యంగా పిల్లలకు ఆధ్యాత్మిక విషయాలు, గాయత్రి మంత్రము, హనుమాన్ చాలీసా, దేశభక్తి గురించి తెలియాలని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము.
చెప్పండి సాయికృష్ణ గారు, మీరు ప్రభుత్వ ఉపాధ్యాయులు కదా, అంటే ఏ అంశాలు పిల్లల రిసీవింగ్ ఎట్లుంది? చిన్న పిల్లలు కదా, వారికి చెప్పాలంటే కొంచెం కష్టతరమే. వాళ్ళ రిసీవింగ్ ఎట్లుంది? మీరు ఏ అంశాల గురించి వాళ్ళకి శిక్షణ ఇస్తున్నారు?
ముందుగా మార్వాడి యువమంచ్ గారు వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమం నిర్వహించే అవకాశం ఇచ్చినందుకు ముందుగా పూనం చంద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమం వల్ల పిల్లలకు యాక్చువల్గా నైతిక విలువలు అనేది తింపడం ముఖ్య ఉద్దేశం. నైతిక విలువలు కానీ, సనాతన ధర్మం గురించి కానీ, ఇతిహాస పరిచయాలు కానీ, ప్రస్తుతం ఉన్న రోజుల్లో విలువలు అనేది తెలియకుండా ఉంటున్నారు పిల్లలు.
సమాజం వాళ్ళ సమాజంలో రోజు రోజుకు చాలా అకృత్యాలు ఇవన్నీ పెరుగుతున్నాయి. ఏదైతే చిన్నతనంలో మొక్కై వంగనిది మానై వంగనిది అన్నట్టు పిల్లలు చిన్నతనం పసితనంలోనే వాళ్ళకు ఏది కరెక్టు, ఏది మంచిది, ఏది కాదు అనేది చిన్నప్పటి నుంచి చెప్పడం వల్ల వాళ్ళు సమాజంలో మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇతిహాసాల పరిచయము, తర్వాత మేధాశక్తికి ఉపయోగించే చిన్న చిన్న మోరల్ స్టోరీస్, నీతి కథలు చెప్పడము, ఇలాంటి చెప్పడం వల్ల పిల్లల్లో విలువలు అనేది పెంచడం జరుగుతుంది. అలాగనే మన దేశం యొక్క ఔన్నత్యం గురించి పిల్లలకు చిన్ననాటి నుంచే చెప్పడం వల్ల దేశం మీద గౌరవం అనేది పెరుగుతుంది. భావితరంలో దేశానికి మేలు జరిగే విధంగా వాళ్ళు ఉంటారని ఈ ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం అనేది చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఓకే అండి, ఇప్పుడు మీరు పదహారు తారీఖు స్టార్ట్ చేసింది కదా, పదహారు తారీఖు నుంచి ఇవాళ ఇవాళ వరకు అంటే వచ్చినప్పుడు వచ్చినప్పుడు పిల్లల పరిస్థితి ఉంది, ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత పిల్లల పరిస్థితి ఉంది.
పిల్లల్లో మార్పు అనేది కనిపిస్తుందండి. ఒకప్పుడు వీళ్ళకు శ్లోకాలు మామూలుగా మన పిల్లలు వాళ్ళకు శ్లోకాలు రాకపోవడం కానీ, కథల గురించి, తర్వాత ఇప్పుడు ఇతిహాసాల పరిచయం కూడా చేసాము. ఇతిహాసాలకు సంబంధించి కొన్ని ప్రశ్నలు అడిగినప్పుడు వాళ్ళ ఆతృతతో ఆసక్తితో మేము చెప్తాం మేము చెప్తాం అంటే ఇంతవరకు తెలియని విషయాలు వాళ్ళు తెలుసుకుంటున్నారు. ఇప్పుడు రామాయణం ఉంది. రామాయణం అనే కథ దేనికి ఉపయోగపడుతుంది అంటే ఒక తల్లిదండ్రులు ఎలా, తండ్రి తండ్రి కొడుకు ఎలా ఉండాలి, తర్వాత అన్నదమ్ములు అనే వాళ్ళు ఎలా ఉండాలి, తర్వాత భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఒక యజమాని బంటు ఎలా ఉండాలి, ఇలాంటి నైతిక విలువలు అనేది ఒక రామాయణ కథ వల్లనే ఇన్ని విషయాలు వాళ్ళు గ్రహించగలిగారు అండి. ప్రస్తుతము ఆ రామాయణంలో ఒక పార్ట్ మాత్రమే చెప్ప, ఒక కాండ బాలకాండ మాత్రమే చెప్పడం జరిగింది. ఇప్పటికీ కూడా పిల్లలు చాలా ఆసక్తితో వింటున్నారు. మీ అడిగే ప్రశ్నలకు మంచి సమాధానం ఇస్తున్నారు. అంటే వాళ్ళు వినాలనే ఆలోచన అనేది కలిగింది. అది ఒక మంచి పరిణామంగా అని ఆశిస్తున్నాను.
చూశారు కదా, మార్వాడి యువమంచ్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా వేసవి శిక్షణా తరగతులు ఒక పదిహేను రోజుల పాటు పిల్లలకు మార్వాడి సత్రంలో నిర్వహించడం జరుగుతుంది. వాస్తవంగా ఆ పిల్లలు భావి భారత పౌరులు, ఈ దేశ రక్షకులు. ఇటీవలనే చూసాం మనం ఆపరేషన్ సింధూర్ ఇలాంటి సందర్భాలు, అలాగే ఎన్నో దాడులు, దౌర్జన్యాలు, మోరల్ వాల్యూస్ అంటే నైతిక విలువలు, మానవ సంబంధాలు, ప్రజా సంబంధాలు ఇవి చక్కగా ఉండాలి. ప్రతిభా పాటవాలు కూడా బయటికి రావాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో మార్వాడి యువమంచ్ ఆధ్వర్యంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనం భావించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎన్నో వందల మంది పిల్లలు ఉన్నా కూడా వారు పంపించకపోవడం వల్ల ఈ శిక్షణా శిబిరం కొంత వెల్తిగా కనిపిస్తుంది. ప్రతి తల్లి, ప్రతి తండ్రి ఒక ఒక నిమిషం ఆలోచిస్తే చాలు, తప్పకుండా ఇక్కడ ఇంత చక్కటి శిక్షణ శిబిరానికి పంపిస్తారని, పంపించాలని కూడా విజ్ఞప్తి చేస్తూ కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.